నిధియే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. గురువు దేవగురువు బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్నాలుగవ తారీఖు రాత్రి అనగా బుధవారం రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషములకు మృగశిర నక్షత్రం మూడవ పాదము ద్వారా మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సహజంగానే ఈ గురువు ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలం ఆయన ప్రయాణం కొనసాగుతుంది. మనకు సూర్య భగవానుడు ముప్పై రోజులు, చంద్రుడు ఒకటిన్నర రోజు నుంచి రెండు రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తారు. అలాగే కుజుడు నలభై నుంచి నలభై ఐదు రోజులు ప్రయాణం చేస్తాడు ఒక్కొక్క రాశిలో. బుధుడు ముప్పై రోజులు ప్రయాణం చేస్తాడు. గురువు ఒక సంవత్సర కాలం పాటు ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శుక్రుడు ముప్పై రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శని భగవానుడు రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. ఇక రాహుకేతువులు, ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఒక్కొక్క రాశిలో ఒకటిన్నర సంవత్సరం ప్రయాణం చేస్తారు. కనుక గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే పద్నాలుగున ఇంకా ఒక సంవత్సర కాలం ఆయన మిథున రాశిలోనే సంచారం కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ గురువుకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానం ఉంది. ఎందుకు అంటే స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని సంస్కృతంలో ఒక మంచి మాట సుభాషితం ఉంది. దీని అర్థం ఏంటంటే రాజు ఆ దేశంలో మాత్రమే, ఏ దేశానికి ఆయన రాజు అక్కడ మాత్రమే ఆయన గౌరవింపబడతాడు, పూజింపబడతాడు, అభినందింపబడతాడు. కానీ గురువు సర్వత్రా అన్ని చోట్ల ఆయన పూజనీయుడే. ఎందుకంటే సకల విద్యాపారంగతుడు గనక, విద్యావంతుడు గనక గురువుకు ఎక్కడా కూడా మంచి పేరు ఉంటుంది. ఆయన అందరూ గౌరవిస్తారు, పూజిస్తారు అని ఈ మాటకు అర్థం. గురువు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి, సకల కోవిదుడు, పరోపకారి, విద్యావేత్త, ఆయన పది మందికి మంచి చెప్పేటువంటి గుణం కలిగినటువంటి వాడు. అటువంటి గురువు వ్యాపకుడు, విస్తారకుడు. ఆయన చేసేటువంటి పని ఆ అతి సునాయాసంగా విస్తరింపజేయడానికి అవకాశం ఉంటుంది. ఆయన మాటకు కారకుడవుతాడు, ఆయన చేసేటువంటి పనులకు కారకుడవుతాడు. సహజంగానే మనకు విద్యాబుద్ధులు నేర్పేటువంటి మనం గురువులు చూస్తూ ఉంటాం. చిన్న తరగతి నుంచి కూడా యూనివర్సిటీ లెవెల్ వరకు ఉన్నటువంటి మనకు ఒక ఉపాధ్యాయుడి దగ్గర నుంచి ఆచార్యుల వరకు ఎందరో గురువుల్ని మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. వీరందరూ కూడా వారి మనసులో ఉన్నటువంటి ఆశయాల్ని, వారి మనసులో ఉన్నటువంటి మంచి మాటలను మనకు మన హృదయాల్లో దాన్ని ఆ నాటి మనము అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని కోరుకునేటువంటి నిస్వార్థపరులు గురువులంతా కూడా. వారి యొక్క ముఖారాన్ని అనగా ముఖారవిందాన్ని, వారి యొక్క స్వరూపాన్ని, వారి ముఖాన్ని వారు అద్దములో చూసుకున్నట్టుగా విద్యార్థుల యొక్క ముఖాల్లో చూసుకుంటూ ఉంటారు. విద్యార్థుల యొక్క ముఖాలని అద్దాలుగా భావించి అక్కడ వారి ప్రతిబింబాన్ని చూస్తారు. ఏ విద్యార్థి ఎంత గొప్పవాడు అవుతాడో, ఏ విద్యార్థి మన మాటలను విని ఎంత బాగుపడతాడో అనేటువంటి నిస్వార్థముతో పది మందికి సాయం చేసేటువంటి వ్యక్తులు ఈ గురువులు మనం ఎంతో మంది చూస్తూ ఉంటాం. అలాగే మనకు అనేక మంది గురుదేవుళ్ళు మనకు ఉన్నారు. వారి యొక్క ఉపన్యాసాలు, వారి యొక్క మాటలు, ఆ మాటల వల్ల బాగుపడినటువంటి సందర్భాలు మనకెంతో కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఈ గురువు ఆత్మబోధకుడు, సకల విద్యావేత్త అయినటువంటి ఈ గురువు మనకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు. ఈ గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. గురువు ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మిథున రాశిలోనికి గురువు రావడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. అనగా గురువు పుష్కరుడుగా మారి ఆ నదిలోనికి ప్రవేశించడం వల్ల ఆ నదీ జలాలంతా కూడా పవిత్రమవుతాయి, పునీతమవుతాయి. కనుక మే నెల పద్నాలుగవ తారీఖు రాత్రి గురువు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే నెల పదహైదవ తారీఖు గురువారం నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఈ పన్నెండు రోజుల కాలంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరం వచ్చినటువంటి సమయాల్లో ఈ పన్నెండు రోజుల కాలంలో ఎవరైతే ఆ నదిలో స్నానం చేస్తారో వారికి ఆ చేసినటువంటి కర్మలు అన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయి, పాపకర్మలన్నీ తీరిపోతాయి. వారు మరింతగా పునీతులు కావడానికి, పుణ్యబలాన్ని పెంచుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే పుష్కరములో నదీ స్నానంతో పాటు, పునీతమైనటువంటి నదీ స్నానంతో పాటు ఆ సమయములో మన పితృదేవతలకు గన మనం తర్పణాలు ఇచ్చి, దానాలు ఇచ్చి వారికి గన పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తే ఆ పితృదేవతలు కూడా పితృలోకాల్లో వాళ్ళు శాంతించి మనమల్ని, మన కుటుంబ అభివృద్ధిని కోరుకుంటూ మనల్ని ఆశీర్వదిస్తారు. కనుక ఈ సరస్వతీ నదికి మే పదహైదవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు గల ఈ పన్నెండు రోజుల కాలంలో ఎక్కడెక్కడైతే సరస్వతీదేవి ప్రవహిస్తూ ఉంటుందో, ఇప్పుడు మొన్నటి వరకు మనకు కుంభమేళా జరిగింది. ప్రయాగాలు గంగా యమునతో పాటు అంతర్వాహినిగా సరస్వతీదేవి అక్కడ ప్రవహిస్తూ ఉందని మనకు అందరికీ తెలుసు. అలాగే ఎక్కడెక్కడైతే బ్రహ్మ సరోవరము, ప్రయాగ లాంటి ప్రాంతాల్లో, ఈ బద్రీ లాంటి ప్రాంతాల్లో ఈ సరస్వతీదేవి నది ప్రవహిస్తూ ఉంటుందో అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరించండి. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం కూడా కాళేశ్వరం దగ్గర ఈ మే పదహైదవ తారీఖు నుంచి కూడా స్నానఘట్టాలన్నీ ఏర్పాటు చేస్తుంది. అక్కడ కూడా సరస్వతి నది ప్రవహించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి కూడా మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ గురువు మిథున రాశిలో ప్రవేశించిన సందర్భంలో పుష్కర స్నానం సరస్వతి నదిలో ఆచరించి పవిత్రులుగా మారి పితృతర్పణాలు ఇచ్చి పితృదేవతల ఆశీస్సులు కూడా పొందడానికి మీరు అవకాశం పొందండి. అయితే మిథున రాశిలోనికి గురువు ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. ఇక ఈ మే పద్నాలుగవ తారీఖు రాత్రి ఆయన ప్ర ఆయన ప్రవేశిస్తున్నాడు మిథున రాశిలోకి. సంవత్సర కాలం మిథున రాశిలో ఉంటాడు. మరి పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి? ఏ రాశి వారికి గురుబలం ఉంటుంది? ఏ రాశి వారికి గురుబలం ఉండదు? ఏ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. వృషభ రాశి వారికి ఈ వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ద్వితీయ భావములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ద్వితీయ భావములో గురు సంచారము వంద శాతం సుఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వీరి మాటకు విలువ పెరుగుతుంది. వీరి మాటకు విలువ పెరగడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గౌరవము, పెద్దల యొక్క అభినందన వీరు పొందగలుగుతారు. వీరు ఇచ్చినటువంటి సలహాతో వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మరింతగా అది అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబంలో ధనాదాయం పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని పొందగలుగుతారు. కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే గురువు వృషభ రాశి వారికి అష్టమాధిపతి కాబట్టి ఆకస్మికంగా వీరికి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. విద్యార్థులకు వారు ఊహించిన దానికంటే అధికంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యారంగంలో పనిచేసే వారికి తక్కువ పనిచేసి ఎక్కువ శుభ లాభాన్ని అందుకునే పరిస్థితి ఉంటుంది. అనుకోకుండా నూతన ఉద్యోగాలు, నూతన అవకాశాలు వస్తూ ఉంటాయి. ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని పొందగలుగుతారు. ఇక గురువు వృషభ రాశి వారికి లాభాధిపతి కూడా కనుక విద్యార్థులకు మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగులకు నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో ఆదాయం పెరగడం కానీ, పదోన్నతులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారవేత్తలకు మంచి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. ఈ రకంగా అన్ని వర్గాల వారికి ఈ గురువు వృషభ రాశిలో వృషభ రాశి వారికి ఈ గురువు ద్వితీయ భావంలో సంచరించడం వల్ల శుభ ఫలితాలు రావడానికి వందకు వంద శాతం శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాలు గురువు గారి కోసం నిర్వర్తించుకోవాల్సిన పని లేదు. వచ్చినటువంటి అవకాశాల్ని సద్వినియోగం చేసుకొని వాటిని మంచి ఫలితాలు పొందగలిగితే సంతోషం.